హలో అండి. నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel అండి. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. నేను మా ఆడపడుచు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నామండి. చూసారు కదా ఎంత రష్ ఉందో. rajahmundryలో ఉన్నామండి ప్రజెంట్ మేము. మా పాపకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారనమాట. సో అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇది కొత్తగా glow garden అని పెట్టారండి. చూసారు కదా ఎంత రష్ ఉందో. Glow garden అని ఉంది కదా రాసి, అక్కడ టికెట్స్ తీసుకోవాలి. టికెట్ కౌంటర్ అది. ఎంట్రీ దగ్గర టికెట్స్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోవడమే. మొత్తం అంతా లైటింగ్ పెట్టేసి ఉందన్నమాట. పేరు తగ్గట్టుగానే గ్లో అయిపోతుంది మొత్తం అంతా లోపల. ఈవినింగ్ 6 to 10 open ఉంది. మీరు rajahmundry సరౌండింగ్ ఏరియాస్లో ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి. చాలా బాగుంటుంది, అంటే మంచి ఫీల్ వస్తుంది అనమాట. లాస్ట్ టైము వచ్చినప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయితే అయిందండి rajahmundry. అన్నిటికీ కూడా ఇలా లైటింగ్స్ పెట్టేశారనమాట. ఎల్ఈడి లైట్స్ చాలా బాగున్నాయి. మా పిల్లలు చూసారు కదా, వరుసలో హైట్ వైజ్ నించున్నారు. మా ఆడపడుచు పిల్లలు, మా పిల్లలండి. ఇది కూడా సీటింగ్ ఇచ్చారనమాట కూర్చోడానికి చుట్టూరు. ఇంకా కొబ్బరి చెట్లు అన్నిటికీ కూడా లైటింగ్ ఎల్ఈడి లైట్స్లా పెట్టేశారండి. చాలా బాగా అనిపించింది. అక్కడ చెట్టు ఉంది చూసారా, దానికి చుట్టూరు లైటింగ్ పెట్టారు. అక్కడ కూడా ఎంతమందో సెల్ఫీస్ అవి తీసేసుకుని అక్కడ బ్లాక్ అయిపోయింది అనమాట రోడ్డు. చూసారు కదండి ఎంతమంది జనం ఉన్నారో. ఇక్కడ చెట్టుకి లైటింగ్ పెట్టారు అంతే. ఈ స్క్విరల్స్ కూడా భలే ఉన్నాయి కదండి. అలా వరుసనే చూసుకుంటూ వెళ్ళడమేనండి, మనకే తెలుస్తుంది ఎక్కడేముందనేసి. ఇది ఇలా లైట్స్లా పెట్టారండి, దాని మీద జంప్ చేయడమే అనమాట. మ్యూజిక్ అయితే రావట్లేదు, పోయిందో ఏంటో మరి, కానీ లైట్స్ మారుతున్నాయి అనమాట. చూసారు కదండి, అంత పిల్లలందరూ భలే ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. మేమైతే నించుని చూస్తున్నాము. ఈ పికాక్ కూడా చాలా బాగుంది. చాలా పెద్దదైతే కాదండి ఈ పార్కు, పర్వాలేదు చిన్నదే. అలా మంచిగా లైటింగ్స్ పెట్టడం వల్ల మంచి లుక్ వచ్చిందనమాట అండి. కొంచెం 9 తర్వాత అనుకో జనాలు తగ్గిపోతారండి. క్రౌడ్ని అవాయిడ్ చేయాలి అనుకునే వాళ్ళు 9 తర్వాత వస్తే మంచిగా ఫ్రీగా చూసుకోవచ్చు అనమాట. 10 వరకు ఉంటుంది కాబట్టి అలా ప్లాన్ చేసుకోండి.
ఇలా కూర్చోడానికి కూడా టూ ప్లేసెస్‌లో పెట్టారండి అలాగా. ఒక స్టాండ్ టైప్‌లో. మేమందరం కూడా ఫోటో దిగడానికి అలా నించున్నామనమాట. ఇంకా అది కూడా చూసేద్దామని వెళ్ళామండి. మెయిన్ ఏంటంటే వీడియోస్ తీసే వాళ్ళకి సిగ్గు అనేది ఉండకూడదండి. అంటే కొంచెం మొహమాటం ఎక్కువ నాకైతే అలా జనాలు ఉన్నప్పుడు. మా హస్బెండ్ ఏమో తీస్తున్నారనమాట మొత్తం వీడియో. నేను మా ఆడపడుచు ఫొటోస్ తీసుకున్నాం ఇంకా అక్కడ. ఈ డీర్స్ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. అలా లైటింగ్ పెట్టడం వల్ల మంచిగా గ్లో అవుతున్నట్టుగా ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ అలా చైర్స్ కూడా పెట్టారండి కూర్చోడానికి. అవి కూడా గ్లో అవుతున్నాయి అన్నమాట. అస్సలు ఖాళీ ఉండట్లేదు అవైతే, ఎవరొకరు కూర్చుంటానే ఉంటారు కదా. ఇందాక రౌండ్గా ఉన్న దాని మీద జంప్ చేస్తూ ఉన్నారు కదండి, దానికి బ్యాక్ సైడే ఇది ఉన్నదన్నమాట. ఇవైతే
మెల్లగా ఎగురు.
మ్యూజిక్ వస్తుందండి.
లైట్ రైట్ వస్తుంది, ఎగురు.
చెప్పులు తీసేసి రావాలి అని బోర్డు పెట్టారనమాట. ఇక్కడ కూడా ఈ స్టేజ్ ఈ పాత దగ్గర కూడా ఇలాగా చైర్స్ అనేది అక్కడక్కడ పెట్టారండి. ఇక్కడ మ్యూజిక్ వస్తుంది. ఇంకా మా వాళ్ళు రావట్లేదు. ఈ లోపు మా హస్బెండ్ మిగతాయి కూడా వీడియో తీశారనమాట. దాని వెనకాలే ఇలా చెస్ కూడా ఉందండి. ఇది ఏం లేదు, జస్ట్ అలా లైటింగ్ అంతే, మ్యూజిక్ అయితే ఏం రావట్లేదు. బ్యాక్ సైడ్ అండి, ఇది లాస్ట్ అనమాట. Glow garden అని రాసి ఉంది. ఇదైతే చాలా బాగా అనిపించిందండి. పంట చేల్లా వేసి ప్రతి ఒక్కదానికి కూడా లైట్ పెట్టారనమాట, ఎల్ఈడి లైట్. చూసారా ఎంత బాగుందో చూడడానికి. జేబ్రా అని పెట్టారు మధ్యలో. ఇక్కడ మా వాళ్ళు అయితే కూర్చున్నారు కాసేపు. నైట్ టైం పొలంలోకి వెళ్ళిన ఫీలింగ్ వచ్చిందండి. ఒక్కొక్క దానికి లైటింగ్ భలే పెట్టారు, అసలు చాలా బాగుంది. చుట్టూరు ఒక రౌండ్ సర్కిల్ వేస్తే ఒక్కొక్క చోట ఒక్కోలా ఉందన్నమాట అండి. ముందేమో జిరాఫీ పెట్టి పెట్టారు కదా, ఇక్కడేమో జస్ట్ మామూలుగా ఇవే పెట్టారనమాట, చైర్లా పెట్టారు. అలా కాసేపు చూసుకుంటూ అలా రౌండ్గా తిరుగుతా తిరుగుతూ ఉంటే మనకు అన్నీ కనిపిస్తాయి అన్నమాట. రౌండ్ షేప్లో కట్టారు. కొబ్బరి చెట్టు కూడా చూసారండి, కొబ్బరికాయలు మెరిసిపోతున్నాయి కదా.
ఇవైతే చాలా బాగున్నాయండి. నాకు అన్నిట్లో కల్లా ఈ రోజ్ ఫ్లవర్స్ చాలా బాగా నచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పెట్టారు, రెడ్, ఎల్లో, బ్లూ. పాండా కూర్చున్నట్టు భలే పెట్టారు కదండి. నిజంగా చాలా బాగా డిజైన్ చేశారు పార్క్ని అయితే. ఇదైతే చిన్న క్యాంటీన్ ఉందండి, అందులోనే రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి. అంతే అండి, అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసాము. ఇదేనండి టికెట్ కౌంటరు. అడల్ట్స్కి అయితే 30 రూపీస్, కిడ్స్కి అయితే 20 రూపీస్ అండి. ఇది డ్యూయల్ కెమెరా అంట. ఏంటిది, ఏంటి ఇలా వస్తుంది అని అడుగుతున్నాను అనమాట తెలియక. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.